కీర్తనల గ్రంథం వందవ అధ్యాయం ఐదవ వచనం. యెహోవా దయాళుడు, ఆయన కృప నిత్యముండును, ఆయన సత్యము తరతరములుండును. స్తోత్రం దేవా, సర్వోన్నతుడా, ఈరోజు ఈ యొక్క వాక్యపు వెలుగులో మమ్మల్ని అందరినీ నడిపించి బలపరిచి విత్తబడుచున్న వాక్యం వ్యర్థం కాకుండా ప్రతి హృదయంలో నాటబడి నూరంతల పంట అనుభవించుటకు కృప చూపించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి నమ్మి పొందుకుని ఉన్నాం తండ్రి, ఆమెన్. జాగ్రత్తగా గమనించండి నా ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులారా, చాలా అద్భుతమైనటువంటి సమయం ఇది. దేవుని వాక్యము సత్యంలో మనం నడిపించబడినప్పుడు అనేక అద్భుతాలు మన జీవితంలో మనం చూడగలుగుతాం. ఇక్కడ దేవుని మంచితనం, దేవుడు మంచివాడైతే ఈ ప్రమాదాలు, రోగాలు, పేదరికం, శ్రమలు మనం ఎందుకు అనుభవించాలి అనేటువంటిది ఒక సామాన్య మానవుని ఆక్రందన. ఈ లోకంలో సంభవించేటువంటి విషాదాలకు దేవుని మంచితనానికి సమన్వయం కుదరడం ఎలా? దేవుని మంచితనం గురించి చేసే మరి ఈ యొక్క ధ్యానం, వాక్య ధ్యానం ద్వారా కొంత వెలిగింపు మీకు అందరికీ వస్తుందని చెప్పి నేను నమ్ముచున్నాను. చాలామంది మాట్లాడే మాటలు నిజమే కదా, దేవుడు మంచోడైతే మరి ఇవన్నీ ఎందుకు వస్తూ ఉన్నాయి, ఇటువంటి పరిస్థితులు ఎందుకు ఎదురవుతూ ఉన్నాయి, ఇటువంటి ప్రతికూల పరిస్థితులు ఎందుకు, ఇటువంటి సిచ్యువేషన్ ఎందుకు, దేవుడే మంచోడైతే ఈ యాక్సిడెంట్స్ ఎందుకు, ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయంటే అసలు దేవుని స్వభావం ఏంటి? ఒకసారి మనం ఒక మూడు రెఫరెన్స్లు చెప్తాను. దేవుని స్వభావం, దయాళుడు అన్న మంచివాడన్న ఒకటే. వందవ కీర్తన ఐదవ వచనంలో దేవుడు దయాళుడు, మంచివాడు అని చెప్పి దేవుని వాక్యం స్పష్టంగా మనకి తెలియజేస్తూ ఉంది. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగును గాక. అలాగే బైబిల్ గ్రంథంలో మనం చూసినట్లయితే నెహెమ్యా గ్రంథం తొమ్మిదవ అధ్యాయం ఇరవై వచనం చూసినట్లయితే, వారికి బోధించుటకు నీ ఉపకారాత్మను దయచేచితివి, నీవిచ్చిన మన్నాను ఇయ్యక మానలేదు, వారి దాహమునకు ఉదకమునిచ్చితివి. ఇక్కడ నా ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులరా, దేవుడు, దేవుని ఆత్మ మంచిది, మనసు మంచిది. యెషయా గ్రంథంలో ముప్పై తొమ్మిదవ అధ్యాయము ఎనిమిదవ వచనం చదివినట్లయితే, అందుకు హిజ్కియా, నీవు తెలియజేసిన యెహోవా ఆజ్ఞ చెప్పున జరుగుట మేలే, నా దినములలో సమాధాన సత్యములు కలుగునుగాకని యెషయాతో అనెను. అంటే దేవుని వాక్యం మంచిది. సో దేవుని యొక్క విధానం, స్వభావం మనం అర్థం చేసుకుంటే దేవుని మంచితనం, స్వభావం అంటే దేవుడు మంచివాడు, దేవుని ఆత్మ మంచిది, దేవుని వాక్యం మంచిది, అన్నీ మంచిదే. నెక్స్ట్ దేవుని మంచితనం ప్రత్యక్షతలు మనం చూసినట్లయితే ఆది కాండంలో ఒకటో అధ్యాయం ఇరవై ఆరు వచనంలో దేవుడు అక్కడ స్పష్టంగా మనకి ఏం తెలియజేస్తూ ఉన్నాడు? దేవుడు మన స్వరూపమందు మన పోలిక చెప్పున. వింటున్నారా? అంటే ఇక్కడ దేవుని యొక్క మంచితనం మనం గమనించినట్లయితే మనలను సృష్టించడంలో మంచిగానే చేశాడు కదా, ఆయనకు లాగానే చేశాడు. ఇరవై ఏడు వచనం, దేవుడు తన స్వరూపమందు నరుని సృజించాను, స్త్రీలుగా పురుషులుగా సృష్టించాడు దేవుడు. ముప్పై ఒకటో వచనం చూసినట్లయితే దేవుడు తాను చేసిన యావత్తును చూసినప్పుడు అది చాలా మంచిదిగా ఉండెను. చూసారా? అంటే మన దేవుడు, దేవుని యొక్క మంచితనాన్ని మనం అర్థం చేసుకోవాలి, మంచితనాన్ని గుర్తించాలి. మనల్ని సృష్టించడంలో కూడా దేవుడు మంచితనమే చూపించాడు, మంచిదిగానే ఉన్నది. దేవునికి స్తోత్రం కలుగును గాక. ద్వితీయోపదేశకాండం ఆరో అధ్యాయం రెండో వచనంలో, నీ దేవుడని యెహోవాకు భయపడి నేను నీకు ఆజ్ఞాపించు ఆయన కట్టడలన్నీయు ఆజ్ఞలను నీ జీవిత దినములన్నిటను గైకొనుచు నీవు దీర్ఘాయుష్మంతుడవునట్లు మీరు స్వాధీనపరచుకొనుటకు ఏరు దాటి వెళ్ళుచున్న దేశమందు మీరు జరుపుకొనుటకు మీకు బోధించవలనని మీ దేవుడని యెహోవా ఆజ్ఞాపించిన ధర్మమంతయు అనగా కట్టడలు విధులు ఇవే. ఎందుకనంటండి, ఆయన ఆజ్ఞలను మనకివ్వటంలో కూడా మంచివాడే. ఎందుకనంట, నీ జీవిత దినములన్నిటను దీర్ఘాయుష్మంతులు అగినట్లు. రోడ్డుకి ఎడం పక్కన వెళ్ళవలనటువంటి నియమము మంచిదా చెడ్డదా? రోడ్డుకి ఎడం పక్కనే నడవాలను అనేటువంటి నియమం మంచిదా చెడ్డదా అంటే ఖచ్చితంగా మంచిదని మనం చెప్పగలుగుతాం. ఎందుకని? రోడ్డుకి ఎడం పక్కన వెళ్తే యాక్సిడెంట్ జరగవు, వచ్చేవాళ్ళు వాళ్ళకి ఎడం పక్క వస్తారు కాబట్టి మనకి ఏ విధమైనటువంటి ఇబ్బంది ఉండదు. సో క్షేమకరము, అది మన క్షేమం కొరకు అది మంచిదే, ఆ నిబంధన మంచిదే. దేవునికి మహిమ కలుగును గాక. వింటున్నారా? అది మంచిదే.
సామెతల గ్రంథంలో మనం చూసినట్లయితే మూడవ అధ్యాయము పన్నెండవ వచనం చదివినట్లయితే అక్కడ తండ్రి తనకిష్టమైన కుమారుని గద్దించు రీతిగా యెహోవా తాను ప్రేమించు వారిని గద్దించును. అంటే ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, మనలను క్రమశిక్షణలో పెట్టుటలో ఇక్కడ దేవుని మంచితనం ప్రత్యక్షపరచబడుతుంది. హల్లెలూయా. నూట ముప్పై కీర్తన నాలుగు వచనంలో, అయినను జనులు నీ యందు భయభక్తులు నిలిపినట్లు నీ యొద్ద క్షమాపణ దొరుకును. అంటే దేవుని మంచితనం ఇక్కడ చాలా అద్భుతంగా కనిపిస్తుంది. అంటే మనలను క్షమించటంలో దేవుని యొక్క మంచితనం కనిపిస్తూ ఉంది. హల్లెలూయా. ఈ ఈ ఈ సత్యాన్ని మనం గ్రహించినంతకాలం దేవుని మంచితనాన్ని మనం ఎప్పుడు స్వీకరించలేం. అలాగే ఫిలిప్పీ నాలుగు పంతొమ్మిదిలో దేవుడు ఒక చక్కటి మాటను సెలవిస్తూ వచ్చి ఉన్నాడు. అక్కడ దేవుని వాక్యం సెలవిస్తుందంటే ఫిలిప్పీ నాలుగు పంతొమ్మిదిలో ఏమనున్నదంటే, కాగా దేవుడు తన ఐశ్వర్యము చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో మీ ప్రతి అవసరమును తీర్చును. వింటున్నారా? అంటే దేవుడు మంచోడే, మన అవసరతలు తీర్చేటువంటి విషయంలో దేవుడు మంచివాడు. దేవునిలో ఉన్న మంచితనాన్ని గ్రహించడం మానేసి, దేవునిలో ఉన్న మంచిని వివరించడం మానేసి మనం ఈ రోజున అనేక విషయాల్లో ఆందోళన చెందుతూ ఉన్నాం. ఆరు ఏడో విషయం మనం చూసినట్లయితే నా ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులారా, కీర్తనల గ్రంథంలో నూట మూడవ అధ్యాయంలో తొమ్మిదవ వచనం మనం చూసినట్లయితే, ఆయన ఎల్లప్పుడూ వ్యాజ్యమాడువాడు కాడు, ఆయన నిత్యము కోపించేవాడు కాడు. వింటున్నారా? ఆయన నిత్యము కోపించేవాడు కాదు. అంటే ఇక్కడ దీని ప్రకారం మనం చూసినట్లయితే మనలను నిందించకుండా ఉండటంలో ఆయన మంచివాడు. రోమపత్రిక ఐదవ అధ్యాయం ఎనిమిదవ వచనం మీరు చదివినట్లయితే, అయితే దేవుడు మన ఎడల తన ప్రేమను వెల్లడపరుచున్నాడు, ఎట్లనగా మనమింకనూ పాపులమై ఉండగానే క్రీస్తు మన కొరకు చనిపోయెను. అంటే మన కోసం చనిపోయేటంత మంచివాడు, మన కోసం చనిపోవటంలో దేవుడు ఎంత మంచివాడో మనం అర్థం చేసుకోగలుగుతున్నాం. మన కోసం ఒక వ్యక్తి చనిపోతున్నాడు అంటే ఎవరు చనిపోతారు? మంచోడైతేనే కదా. మన కోసం ఎవరైనా ఏదైనా చేస్తే. చెడ్డవాడు ఇప్పుడు మన కోసం ఏమి చేయడు కదా. కాబట్టి ఇక్కడ దేవుడు ఎంత మంచివాడో అర్థమవుతుందా? మన కోసము ఆయనే ప్రాణం పెడుతున్నాడు. హల్లెలూయా.
మన కోసం ఆయనే ప్రాణం పెడుతున్నాడు. అంత మంచివాడు ఇక్కడ మన దేవుడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇది చాలా అద్భుతమైనటువంటి విషయం. ఈ సత్యాన్ని మీరంతా కూడా గ్రహించాలని ప్రభు పేరట నేను మన చేస్తూ ఉన్నాను. అలాగే హెబ్రీ పత్రిక ఏడవ అధ్యాయము ఇరవై ఐదవ వచనం మనం చదివినట్లయితే దేవుని వాక్యం సెలవిస్తుందంటే, ఈయన తన ద్వారా దేవుని యొద్దకు వచ్చి వారి పక్షమున విజ్ఞాపనము చేయుటకు నిరంతరము జీవించుచున్నాడు గనుక వారిని సంపూర్ణంగా రక్షించుటకు శక్తిమంతుడై ఉన్నాడు. హల్లెలూయా. ఏంటండి ఇక్కడ ఎందుకు మంచివాడంట? మన కోసం విజ్ఞాపన చేయటంలో. అంతే కదా. మన కోసం మనం ఆలోచించుకునేటువంటి సమయమే లేదు ఈ రోజుల్లో. అటువంటిది దేవుడు ఎవరి కోసం? మన కోసం. అనగా ఆయన కోసం కాదు, మన కోసం ఆయన విజ్ఞాపన చేస్తున్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎంత మంచివాడేసయ్యా. యోహాను సువార్తలో కూడా మనం గమనించినట్లయితే పద్నాలుగవ అధ్యాయము రెండవ వచనం, నా తండ్రి ఎండ అనేక నివాసములు కలవు, లేని ఎడల మీతో చెప్తున్నాను, మీకు స్థలము సిద్ధపరచ వెలుచున్నాను. అబ్బా, <laughs> చూసారా, మన కోసం స్థలం సిద్ధపరచడంలో యేసయ్య మంచివాడు. మన కోసం, అన్ని మన కోసం, ఆయన కోసం కాదు. రోమపత్రిక ఐదవ అధ్యాయం ఐదవ వచనం మనం చదివినట్లయితే, ఎందుకనగా ఈ నిరీక్షణ మనల్ని సిగ్గుపరచదు, మనకు అనుగ్రహించబడిన పరిశుద్ధాత్మ ద్వారా దేవుని ప్రేమ మన హృదయంలో కుమ్మరించబడుచున్నది. ఏంటంటే మనపై ఆయన ప్రేమను కుమ్మరించడంలో మంచివాడు. చూడండి, ప్రేమించడం కాదు, కుమ్మరిస్తా ఉన్నాడంట ప్రేమను మనపై. ఎంత మంచివాడు యేసయ్య. <laughs> హల్లెలూయా. ప్రేమను కుమ్మరిస్తూ ఉన్నాడు. చివరిగా పన్నెండవదిగా ఇంకొక విషయాన్ని నేను చెప్తాను ప్రియులారా. లూకా సువార్త పదకొండో అధ్యాయం పదమూడవ వచనం, పరలోకముందన్న మీ తండ్రి తనను అడుగు వారికి పరిశుద్ధాత్మని ఎంతో నిశ్చయముగా అనుగ్రహిస్తూ ఉన్నాడు. పరిశుద్ధాత్మ వాగ్దానాన్ని ఇచ్చుటలో మంచివాడు. పరిశుద్ధాత్మన దేవుడు మనకిస్తూ ఉన్నాడు. ఆమేన్. పన్నెండు విషయాలు నేను చెప్పాను ఈరోజు, వింటున్నారా? దేవుని మంచితనం స్వభావం మనం చూసినట్లయితే మంచివాడు, ఆత్మ మంచిది, వాక్యం మంచిది. దేవుని మంచితనం ప్రత్యక్షతలు చూసినట్లయితే మనం సృష్టించడంలో, మనకు ఆజ్ఞలు ఇవ్వటంలో, క్రమశిక్షణ పెట్టడంలో, మనలను అణుచుటలో, మనల్ని క్షమించడంలో, మన అవసరాలు తీర్చడంలో, మనల్ని నిందించకుండా ఉండటంలో, మన కోసం చనిపోవటంలో, మన కోసం విజ్ఞాపన చేయటంలో, మన కోసం స్థలం ఇవ్వడంలో, స్థలం సిద్ధపరచడంలో, మనపై ఆయన ప్రేమను కుమ్మరించడంలో పరిశుద్ధాత్మ వాగ్దానం. పన్నెండు విషయాలు. ఇప్పుడు దేవుని మంచితనానికి మన ప్రతిస్పందన అంటే దేవుని మంచితనాన్ని అనుభవించిన మనం ఎలా ప్రతిస్పందించాలి అంతే కదా. ఎవరన్నా మీకు ఏదన్నా హెల్ప్ చేస్తే thank you so much అండి. ఎస్, మీలో చాలామంది చెప్తారు కదా. ఎవరన్నా మీకు ఒక చాక్లెట్ ఇస్తేనే thank you so much. ఎవరన్నా మీకు మరి ఏదైనా బహుమతి ఇస్తే thank you so much అంటారు కదా. నేను పది రెఫరెన్సులు చూపిస్తాను, పది విషయాలు మీకు చూపిస్తాను. దేవుని మంచితనాన్ని అనుభవిస్తున్నటువంటి అనుభవించినటువంటి నీవు నేను మనం ఎలా ప్రతిస్పందించాలి, ఎలా స్పందించాలి అంటే <laughs> కీర్తన గ్రంథంలో నూట ఆరో అధ్యాయం మొదటి వచనం మనం చూసినట్లయితే అక్కడ యెహోవాను స్తుతించుడి, యెహోవా దయాళుడు, ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఆయన కృప నిత్యము ఉండును. ఈ లోకంలో ఒక మనిషి చేసినటువంటి మేలుకి ఎలాగైతే thank you చెప్తామో అలాగే దేవునికి కూడా కృతజ్ఞత అర్పించాలి, స్తుతి చెల్లించాలి, స్తుతించాలి. ఆమేన్, హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈరోజు నీ మాటలు వింటున్న నా ప్రియమైనటువంటి సహోదర స్నేహితులారా, దేవుని మంచితనానికి మన ప్రతిస్పందన మొట్టమొదటగా thank you Jesus. ప్రతి దానిలో కృతజ్ఞతలు అర్పించాలి, స్తుతించాలి. నూట ఆరవ కీర్తన మొదట వచనం ప్రకారం యెహోవాను స్తుతించుడి, ప్రైజ్ the lord, హల్లెలూయా. ఏం చేయాలంటే praise the Lord, oh give thanks unto the Lord. దేవునికి కృతజ్ఞతలు చెల్లించాలంట. ఆమేన్. ఇది చాలా అద్భుతమైన విషయం. అలాగే నిర్గమకాండం ముప్పై మూడో అధ్యాయం పద్దెనిమిది పంతొమ్మిది వచనాలు మనం చదివినట్లయితే, అతడు దయచేసి నీ మహిమను నాకు చూపమనగా ఆయన నా మంచితనం అంతయు నీ ఎదుట కనపరిచెదను. అబ్బా, ఎంత వండర్ఫుల్గా ఉందండి. కాబట్టి ఇక్కడ మనం దేవుని మంచితనాన్ని అనుభవిస్తున్నటువంటి మనం మొట్టమొదటగా దేవునికి కృతజ్ఞతలు thank you చెప్తూ దేవునికి ప్రతిస్పందన తెలియజేయాలి. రెండవదిగా ఆయన మంచితనాన్ని కోరుకోవాలి. ఆమేన్, హల్లెలూయా. ఆయన మంచితనాన్ని మనం కోరుకోవాలి. ఎందుకంటే నా మంచితనం అంతా నీ ఎదుట కనపరుస్తానంటున్నాడు దేవుడు. నా మంచితనం అంతా నీ ఎదుట కనపరుస్తానంటున్నాడు. ఆమేన్. మంచితనం అంతా కనపరుస్తాడంట. Wonderful God. దేవునికి మహిమ కలుగును గాక.
మనకందరికీ పరిచయం అన్నటువంటి వాక్యం రోమా ఎనిమిది ఇరవై ఎనిమిది మనం చదివినట్లయితే, దేవుని ప్రేమించు వారికి అనగా ఆయన సంకల్పం చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరుగుచున్నవని ఎరుగుదుము. విన్నారా? కాబట్టి ఇక్కడ మనం దేవుని మంచితనానికి మన ప్రతిస్పందనగా ఆయన వాగ్దానాన్ని తెలుసుకోవాలి. హల్లెలూయా. ఆయన వాగ్దానాన్ని తెలుసుకుంటాం అన్నమాట. ఏంటి దేవుడు చూపించిన మంచితనంలో నాకేం కనిపిస్తుంది? వాగ్దానం. ఆయన ఒక వాగ్దానం చేశారంటే అది ఖచ్చితంగా నెరవేర్చబడుతుంది. వాగ్దానం చేసిన వాడు నమ్మదగిన వాడు. Amen. Holy Spirit of God. Amen. Hallelujah. వింటున్నారా ప్రియులరా? ఇది చాలా అద్భుతమైన విషయం. దేవుని ప్రేమించే వారికి, ఆయన సంకల్ప చొప్పున పిలబడిన వారికి మేలుకొలటి సమస్తం సమకూడి జరుగుతున్నవని ఎరుగుదాము. ఎరగాలి, ఆయన వాగ్దానాన్ని తెలుసుకోవాలి. దేవుడు ఏమి చేసినా నా మంచిగా చేస్తాడు. దేవుని వాగ్దానాలన్నీ నమ్మదగినవి, మంచివి, మేలుకరమైనవి. ఆమేన్. ఈ సత్యాన్ని మీరు గ్రహించాల్సినటువంటి విషయం, గ్రహించాలి ప్రతి వారు కూడా. Holy Spirit of God, thank you Jesus. Hallelujah. Next నాలుగవదిగా యెషయా గ్రంథం యెషయా గ్రంథం ముప్పై తొమ్మిదవ అధ్యాయం ఎనిమిదవ వచనం మనం చూసినట్లయితే, అందుకు హిజ్కియా, నీవు తెలియజేసిన యెహోవా ఆజ్ఞ చెప్పున జరుగుట మేలే, నా దినములలో సమాధాన సత్యములు కలుగునుగాక అన్నాడు. ఇక్కడ మీరు గమనించాలి, ముప్పై తొమ్మిదవ అధ్యాయం ఎనిమిదవ వచనంలో ఏం చేయాలంట? ఆయన వాక్యానికి లోబడాలి. దేవుని మంచితనానికి నీ ప్రతిస్పందన ఏంటంటే ఆయన వాక్యానికి లోబడాలి. ఆమేన్. ఆయన వాక్యానికి లోబడాలి. ఆయన వాక్యానికి లోబడాలి. మంచివాడు యేసయ్య. యేసయ్య మంచితనానికి నువ్వు ఇచ్చే ప్రతిస్పందన నువ్వు లోబడాలి, ఆయన వాక్యానికి లోబడాలి. నెక్స్ట్ మీకా గ్రంథం ఆరవ అధ్యాయం ఎనిమిదవ వచనం మనం చదివినట్లయితే, మనుషుడా, ఏది ఉత్తమమో అది మీకు తెలియజేయబడి ఉన్నది. న్యాయముగా నడుచుకునుటయు కనికరమును ప్రేమించుటయు దీన మనస్సు కలిగి నీ దేవుని ఎదుట ప్రవర్తించుటయు ఇంతే కదా యెహోవా నిన్ను అడుగుచున్నాడు.
దేవుని మంచితనానికి మన ప్రతిస్పందన ఏంటంటే ఆ మంచితనం గురించి మనం తెలుసుకోవాలి. దేవుని యొక్క మంచితనం గురించి మనం తెలుసుకోవాలి. హల్లెలూయా. దేవుని యొక్క మంచితనం గురించి మనం తెలుసుకోవాలి. మత్తయి సువార్త ఐదవ అధ్యాయం పదహారు వచనం మీరు చదివినట్లయితే, మనుషులు మీ సత్క్రియలను చూసి పరలోకమందున్న మీ తండ్రిని మహిమపరిచినట్లు వారి ఎదుట మీ వెలుగు ప్రకాశింపనీయుడి. హల్లెలూయా. దేవుని యొక్క మంచితనానికి నీ ప్రతిస్పందన, నీవు ప్రకాశించాలి, ఒక వెలుగుగా ప్రకాశించాలి. నీవే ఒక మంచితనంగా నువ్వు ప్రకాశించాలి. వింటున్నారా ప్రియులారా? పరిశుద్ధాత్మ దేవుడు ఈరోజు నీ జీవితంలోనికి మాట్లాడుతున్నాడు. పరిశుద్ధాత్మ దేవుడు నీ జీవితాన్ని కడుతూ ఉన్నాడు. ఆయన మంచితనాన్ని నువ్వు గ్రహించినప్పుడు కృతజ్ఞత చెప్పగలుగుతావు. ఆయన మంచితనాన్ని కోరుకుంటావు. ఆయన వాగ్దానాన్ని తెలుసుకుంటావు. ఆయన వాక్యానికి లోబడతావు. మంచితనం గురించి ఇంకా తెలుసుకుంటావు. వెలుగుగా నువ్వు ప్రకాశిస్తావు. ఆమేన్. ఏడవదిగా మత్తయి సువార్తే ఏడవ అధ్యాయం పదకొండవ వచనం మనం చదివినట్లయితే, పరలోకమందున్న మీ తండ్రి తన అడుగు వారికి అంతకంటే ఎంతో నిశ్చయముగా మంచి ఈవులనిచ్చును. <laughs> మన తండ్రిని అడుగుట, దేవుని మంచితనాన్ని అనుభవించిన మనం ఎలా ప్రతిస్పందిస్తామంటే, ఇది ఏం చేస్తారంటే మంచి ఈవుల్ని ఇస్తాడు కాబట్టి అడుగుతాము. ఏమడుగుతాం? మంచి ఈవుల్ని ఇంకా అడుగుతాం, అంతే కదా. ఒక హోటల్కి వెళ్ళారు మీరు, అక్కడ ఒక దోశ ఇడ్లీ ఏదో తిన్నారు, మంచిగా ఉందనుకుంటే ఏం చేస్తారు? ఇంకా అడుగుతారు, ఇంకా అమ్మని. కాబట్టి దేవుని యొక్క మంచితనానికి నీ ప్రతి ప్రతిస్పందన ఏంటంటే ఇంకా తండ్రిని అడగటం ప్రారంభిస్తావు. నాకు ఇంకా కావాలేసయ్యా, నాకు ఇంకా కావాలేసయ్యా మంచి ఇది ఏమని ఉంది ఇక్కడ, ఎంతో నిశ్చయంగా మంచి ఈవుల్ని ఇస్తాడు కాబట్టి నువ్వు అడగాల. Amen. Thank you Jesus. Holy Spirit of God, thank you, thank you Jesus. గలతీ పత్రిక ఐదు రెండు ఐదు ఇరవై రెండులో మనం చూసినట్లయితే, అయితే ఆత్మఫలమేమనగా ప్రేమ, సంతోషం, సమాధానం, దీర్ఘశాంతం, దయాళుత్వం, మంచితనం, విశ్వాసం, సాత్వికం, ఆశానిగ్రహం. ఎప్పుడైతే దేవుని యొక్క మంచితనం నువ్వు అనుభవించావో, ఆ దేవుని మంచితనం నువ్వు అనుభవించిన దానికి నీ ప్రతిస్పందన ఏముంటుందంటే, నువ్వు కూడా ఆత్మ ఫలమును ఫలించటం ప్రారంభిస్తావు. ఆత్మ ఫలాన్ని ఫలిస్తావు. నువ్వు ఫలించే వ్యక్తిగా ఉంటావు.
Thank you Jesus. నీవు ఫలించే వ్యక్తిగా ఉంటావు. రోమాపత్రిక పదిహేనో అధ్యాయం పద్నాలుగో వచనం మనం చూసినట్లయితే, నా సహోదరులారా, మీరు కేవలం మంచివారును సమస్త జ్ఞాన సంపూర్ణులను ఒకరికి ఒకరు బుద్ధి చెప్ప సమర్థులనై ఉన్నారని నా మట్టుకు నేను మిమ్మను గూర్చి రూఢిగా నమ్ముచు ఉన్నాను. ఇక్కడ మనం ఎలా ఉండాలంట? కేవలం మంచివారు అంటే మంచితనంతో నిండిపోవాలి మనం. దేవుడు చూపించిన మంచితనానికి మనం ప్రతిస్పందన ఎలా ఉండాలంటే, ఏ మంచితనం అయితే దేవుడు మనకిచ్చాడో దాని చేత నింపబడాలి. ఆమేన్, హల్లెలూయా. ఆయన మంచితనంతో నిండి నిండి ఉండాలంటే మనం అంతాను. గలతీ ఆరు పదము గలతీ ఆరు పది ప్రకారం, కాబట్టి మనకు సమయం దొరికిన కొలది అందరి ఎడలను, విశేషంగా విశ్వాస గృహమునకు చేరువారి ఎడలను మేలు చేయుదము. అంటే దేవుని మంచితనానికి నీ నా ప్రతిస్పందన ఏంటంటే ఇతరులకు మేలు చేయుట. ఆమేన్, వండర్ఫుల్. పది విధాలుగా మనం రెస్పాండ్ అవ్వాలంట. దేవుడు చూపించే మంచితనానికి నీ ప్రతిస్పందన ఎలా ఉండాలంటే, దేవుని మంచితనాన్ని అనుభవించినటువంటి నీ నా ప్రతిస్పందన ఎలా ఉండాలో తెలుసా? నెంబర్ వన్, దేవునికి కృతజ్ఞత అర్పించి స్తుతించాలి. నెంబర్ టూ, ఆయన మంచితనాన్ని కోరుకోవాలి. నెంబర్ టూ, ఆయన వాగ్దానాన్ని తెలుసుకోవాలి. నెంబర్ నెంబర్ ఫోర్, ఆయన వాక్యానికి లోబడాలి. నెంబర్ ఫైవ్, మంచితనం గురించి తెలుసుకోవాలి. నెంబర్ సిక్స్, నువ్వు వెలుగుగా ప్రకాశించాలి. నెంబర్ సెవెన్, మన తండ్రిని అడుగుట. నెంబర్ ఎయిట్, ఆత్మఫలం ఫలించాలి. నెంబర్ నైన్, ఆయన మంచితనంతో నిండి ఉండాలి. నెంబర్ టెన్, చివరిగా ఇతరులకు మేలు చేయాలి. ఇది దేవుడు నీ పట్ల చూపించేటువంటి మంచితనానికి నువ్వు చూపే ప్రతిస్పందన. Wonderful God. దేవునికి స్తోత్రం కలుగును గాక. పైనాపిల్ అంటే నా స్నేహితుడు ఒకటికి అస్సలు ఇష్టం ఉండదు. ఆ పైనాపిల్ తినకుండా చాలా జాగ్రత్తగా తప్పించుకునేవాడు. ఒకసారి ఒక విందుకు రమ్మని చెప్పి అతనికి ఆహ్వానం వచ్చింది. అతనికి విస్మయం కలిగించే రీతిలో అక్కడ బల్ల మీద పెద్ద పైనాపిల్ పండు ఉంది. అక్కడ భోజనపు బల్ల సభ్యతను పాటించడం కోసం ఒక చిన్న ముక్క తిన్నాడు. అయితే అది అతనికి ఎంతో రుచిగా ఉంది. అప్పటి నుంచి ఆ పైనాపిల్ పండు తినటం ఎప్పుడూ మానలేదు. వింటున్నారా? ఇంకెప్పుడు కూడా ఆ పైనాపిల్ తినటం మానేలేదు.
యాక్చువల్గా ఇష్టం లేదు, కానీ అక్కడ పద్ధతి ఫార్మాలిటీ కోసం అయితే భుజించాడు. ఆ భుజించిన తర్వాత ఆ యొక్క పైనాపిల్ చాలా రుచికరంగా అనిపించిందంట. దాన్ని బట్టి ఆయన ఏం చేశారంటే ఇంకా అక్కడి నుంచి ఎప్పుడు కూడా ఆ పైనాపిల్ తినటం మానలేదు, ఇంకా అక్కడి నుంచి తినటం ప్రారంభించాడు. ఈరోజు నీ మాటలు వింటున్న ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులరా, ఈ యొక్క వాక్యపు వెలుగులో మీరు నడిపించబడుతున్నట్లయితే జాగ్రత్తగా గమనించాలి. ఆ భోజనపు బల్ల సభ్యత అంటే పద్ధతి పాటించాలి కాబట్టి చిన్న ముక్క తిన్నాడు, రుచిగా అనిపించింది, ఇంకెప్పుడు మానలేదు. అలాగే కీర్తనకారుడు దేవుని మంచితనాన్ని అనుభవించినటువంటి తర్వాత ముప్పై నాలుగో కీర్తన ఎనిమిదో వచనంలో ఒక మాట సెలవిస్తూ ఉన్నాడు. యెహోవా ఉత్తముడని రుచి చూసి తెలుసుకొనుడి. చూస్తారా దేవుని మంచితనాన్ని, దేవుని గొప్పతనాన్ని ఒక్కసారి టేస్ట్ చేస్తారా? ఫార్మాలిటీ ప్రకారం మరి అదే కదా సువార్త ప్రకటిస్తారు చాలామంది, వీధి సువార్త ప్రకటిస్తారు. యేసుక్రీస్తు ప్రభువారిని ఒకసారి మరి నమ్ముకోండి, యేసు ప్రభు చాలా మంచివాడు, యేసు ప్రభు చాలా గొప్పవాడు, శక్తిమంతుడు అని చెప్పి చాలా మనకి తెలియజేస్తూ ఉంటుంటారు, చాలామంది చెప్తుంటుంటారు. యేసు ప్రభు దగ్గరికి రండి ఒకసారి అని చెప్పి మనకి చాలామంది ఈ లోకంలో బోధిస్తుంటుంటారు కదా. అదే కీర్తనకారుడు కూడా దేవుని మంచితనాన్ని అనుభవించాడు. అనుభవించిన తర్వాత చెప్తున్నాడు అనమాట, యెహోవా ఉత్తముడని రుచి చూచి తెలుసుకునుడి. మార్కెట్లో సపోటాలు అమ్మే వ్యక్తి కూడా ఒక పండు తిని చూడండి, నచ్చితేనే కొనండి అంటాడు. యేసయ్య కూడా టేస్ట్ చూసి తెలుసుకోమంటున్నాడు. యెహోవా ఉత్తముడు, మంచివాడు, గొప్పవాడని రుచి చూచి తెలుసుకోండి. ఒక్కసారికి నువ్వు రుచి చూసావంటే నీ జీవితంలో ఎప్పటికీ కూడా విడిచిపెట్టవు. ఆమేన్, హల్లెలూయా. ఒక్కసారి నువ్వు రుచి చూచావంటే ఎప్పటికీ విడిచిపెట్టవు. కాబట్టి ఎటువంటి వాడంటే ఆయన యెహోవా ఉత్తముడు, ఆమేన్ అని నువ్వు చెప్పటం కాదు, రుచి చూసి తెలుసుకో అని చెప్తున్నాడు. నేను చెప్తున్నానని కాదు, నువ్వు నా స్నేహితుడు అని కాదు, నువ్వు నాకు తెలిసిన వ్యక్తివని కాదు, రుచి చూసి తెలుసుకో. హల్లెలూయా. రుచి చూసి తెలుసుకో. ఈరోజు నా పరిశుద్ధాత్మ దేవుడు మరి మీ జీవితంలోకి మాట్లాడినాడని నేను నమ్ముచున్నాను. యేసయ్య ఎంత రుచి గలవాడో, ఎంత శక్తి గలవాడో, ఎంత మంచివాడో మీరు గ్రహించారని చెప్పి నేను నమ్ముచున్నాను. హల్లెలూయా. Thank you Jesus. యేసయ్య చాలా మంచివాడు, చాలా మంచివాడు.
ఈరోజు మరి రుచి చూచారని, ఆయన మంచితనాన్ని మీరు తెలుసుకున్నారని, ఇక నుంచి మీరు మంచి ఫలాలు ఫలించి ప్రభువును మహింపరుస్తానని చెప్పి నమ్ముచున్నాను. పరిశుద్ధాత్మ దేవుడు మీకు అటువంటి కృప చూపించి నడిపించి బలపరచును గాక. ఆమేన్.